జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహం పైన అధికార మదముతో దళితులను అణగదొక్కాలనే ఉద్దేశంతో కొంతమంది మూకలు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరి వాడు, ఆయన కేవలం ఒక కులానికో ఒక మతానికో ఒక ప్రాంతానికో చెందినవాడు కాదు. మరి ఆయన ఈరోజు మన ప్రపంచ దేశాలు కూడా ఆయన ఎంతో మేధావని కూడా పొ పొగ పొగుడు పొగుడుతున్నటువంటి నాయకుల్లో మరి మన దరిద్రం ఆంధ్రప్రదేశ్లో మాత్రము, ఆంధ్రప్రదేశ్ మన భారతదేశంలో మాత్రము అంబేద్కర్ని కుల వివక్షత చూపించడం మరి ఈ దేశానికి పట్టిన దరిద్రం. మరి అటువంటి మహానుభావుడిని ఈ మన ప్రపంచంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతిభవనాన్ని స్మృతివనంని మూడు వందల నలభై ఆరు కోట్లతో అన్ని టెక్నాలజీతో ఆ యొక్క స్మృతివనాన్ని మీద కొంతమంది రౌడీ మూకలు కులం కుల మతం అధికార మతంతో దాడి చే చేయడం దీన్ని మేము మాల మా మా దళిత సంఘాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ తరఫున కూడా మేము కఠిన కఠినంగా ఖండిస్తూ తర్వాత ఫ్యూచర్లో కూడా దీనిపైన ఇక మీద ఏదైనా జరిగితే మేమందరం కూడా మూకుంబడిగా ఎవరిపైనైనా దాడి చేసేదానికైనా మేము రెడీగా ఉన్నాం. ఇప్పటికే కార్యాచరణ తయారు చేస్తున్నాం. ప్రతి మండలం పల ప్రతి విలేజ్ల్లో స్టేట్ వైడ్ జిల్లాల వైడ్ కమిటీలు వేసుకుంటున్నాం. ఈసారి మా జోలికి వచ్చిన మా అంబేద్కర్ యొక్క ఆయనకు అవమానం జరిగిన మేమందరం కూడా ఐకమత్యంతో ఎక్కడికైనా తెగించి బయటపడతామని ఈరోజు మేము ఈ సభాముఖంగా మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
కూడా కలిసి మనం చేయాల్సిన కార్యక్రమానికి వాళ్ళు అడ్డు తగులుతున్నారు. ముఖ్యంగా ఏమంటే ముందు ఆయనకు అక్కడ విజయవాడలో పెట్టేదానికే ఇష్టం లేదు ఎవరికి, చంద్రబాబు నాయుడు గారికి. దాని మీద ఎప్పుడు కూడా ఆయన కళ్ళు చూసుకొని మాట్లాడుతూనే ఉన్నాడు. దానికి టైం వచ్చింది కాబట్టి, ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి వాళ్ళు దేనో విధంగా మనల్ని అధోదొక్కాలని చేసి వాళ్ళు ప్రతి కార్యక్రమానికి మనకు అడ్డు తగులుతా అన్యాయంగా మన జనాలను కొట్టుకుంటా నరుక్కుంటా అన్ని అరాచకాలు చేసుకుంటా పోతున్నారు. ఇది ఎప్పుడు కూడా మనం సహించము. మనం వల్ల దళితులమంతా మనం ఒకటే, మన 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 కోరిక నెరవేరిన దాకా మనం ఇది జయప్రదంగా చేసుకొని ఈ ఈ మన దీని గురించి మనం ఎల్లప్పుడూ పోరాడకాలని నేను మాట్లాడుతున్నాను.
సోదరులందరికీ ముందుకు రోజు స్టేట్ వేడిగా మన అంబేద్కర్ విగ్రహం దగ్గర క్యాండిల్తో ర్యాలీ చేయమని వచ్చి ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాము. ముఖ్యంగా అంబేద్కర్ స్టాచ్యూ పైకి కొందరు దుండగులు పోవడము, ఆ స్టాచ్యూ కింద పగల కొట్టడం అవన్నీ చూస్తే చాలా బాధాకరము. ఏమనుంటే రాజకీయాలు అంటే బయట ఉండాలి, కానీ అంబేద్కర్ అందరి వాడు, అందరికీ కావాల్సిన వాడు, ఒక రాజ్యాంగం రాసిన వ్యక్తి, అతని మీద కూడా దాడి చేశారంటే ఈ ప్రభుత్వం ఏమనాలో మనకు తెలియడం లేదు. ఏముంచి దానికి కేంద్ర ప్రభుత్వం కంపల్సరిగా భద్రత కల్పించి రోజు మేము డిమాండ్ చేస్తూ, ఆ ఒక్క ఉండకుండా ప్రతి దినము రాత్రి కానీ పగలు కానీ కేంద్ర బలగాలు భద్రత ఉండి ఆ అంబేద్కర్కు చుట్టూ ఉండాలని మేము కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం వచ్చేసిన అందరికీ పేరు పేరున.
Doctor B R Ambedkar, Doctor B R Ambedkar, Doctor B R Ambedkar.